జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. 2025 సంవత్సరం సెప్టెంబర్ నెల 28వ తారీఖు నుంచి 2026 సంవత్సరం అక్టోబర్ 4వ తారీఖు వరకు ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి. గోచారంలో గ్రహదేవతలు ఏ ఏ రాశుల్లో స్థితులై ఈ ఫలితాన్ని ప్రసాదిస్తున్నారో మొట్టమొదటిగా తెలుసుకుందాము. మిథున రాశిలో దేవగురువైన బృహస్పతి వారి సంచారము, సింహరాశిలో దైత్యగురువైన శుక్రాచార్యుల వారి సంచారము, కేతు భగవానుడితో కూడిన శుక్రాచార్యుల వారి సంచారము, కన్యారాశిలో రవిబుధుల సంచారము. కన్యారాశిలో ఉన్న రవిబుధులు ఈ వారాంతంలో బుధ భగవానుడు కన్యారాశి నుంచి తులారాశికి మార్పు చెందుతున్నారు. తులారాశిలో మంగళ సంచారము, కుంభరాశిలో రాహు భగవానుడి సంచారము, మీనరాశిలో వక్రించిన శనేశ్వరుని సంచారము. వారంలో 4 రాశిని చుట్టి వచ్చే చంద్రభగవానుడు ఈ వారంలో వృశ్చిక రాశి మొదలుకొని కుంభరాశి పర్యంతం వరకు కూడా ఆయన సంచారాన్ని సాగిస్తున్నారు. ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు. ఈ వారం యొక్క గోచారంలో ఏదైనా ఒక యూనిక్ పాయింట్ ఉందా ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి? ఈ విషయాన్ని మనం పరిశీలిస్తే బుధ భగవానుడు కన్యా రాశిలో నుంచి తులారాశిలోకి మార్పు చెందుతూ ఉన్నారు. అంటే బుధమంగళ యోగము తులారాశిలో ఏర్పడుతూ ఉంది. తులారాశిలో ఉన్న ఈ బుధమంగళ యోగము ఎలాగా ఇస్తుంది అంటే ఈ వారం ఒక రకంగా చెప్పాలంటే యూనిక్గా ఒక చిన్న జాగ్రత్తనే సూచిస్తూ ఉంది అన్ని రాశుల వాళ్ళకి, లగ్నాల వాళ్ళకి. బంధువులతో కావచ్చు, నేబర్స్తో కావచ్చు, కొలీగ్స్తో కావచ్చు, అసలు ఎవరితోటైనా సరే ఎక్కువగా ఆర్గ్యుమెంట్స్లోకి వెళ్లకుండా వీలైనంత వరకు సంయమనాన్ని పాటించడం మంచిది. ఇది ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ఒక రాశి, ఒక లగ్నం అని కాదు, ఒక నక్షత్రం అని కాదు, ప్రతి ఒక్కళ్ళకి ఈ పాయింట్ వర్తిస్తుంది. ఇప్పుడు అగ్నికి వాయువు తోడైతే ఎలాగైతే నిప్పు బాగా, అగ్ని బాగా ప్రజ్వరిల్లుతుందో, ఈ వారము మాట్లాడే వదిలే మాటలు, మాట్లాడే మాటలు ఆ విధంగా లీడ్ చేస్తాయి. కొంత జాగ్రత్త వహించాల్సిన అవసరము ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఉంది. వీలైనంత వరకు సమయోచితంగా మాట్లాడడము, హుందాగా మాట్లాడడము, అలాగే వీలైనంత వరకు మనం చాలా క్యాలిక్యులేటెడ్గా మాట్లాడడం. అసలు మీరు కనుక చాలా క్యాలిక్యులేటెడ్గా మాట్లాడే కోవలోకి చెందిన వాళ్ళైతే ఇప్పుడు ఇది మీకు ప్లస్. ఎలా ప్లస్ అవుతుందంటే ఈ వారం మీకు తెలియకుండానే అవతల వాళ్ళకి ఏదైనా ఇప్పుడు మీరు క్యాలిక్యులేటెడ్గా మాట్లాడుతూ ఉన్నారు. క్యాలిక్యులేటెడ్గా మాట్లాడడం అంటే ఏంటి? అవతల వాళ్ళ మనసు నొప్పించకుండా ఏదన్నా ఒక చెప్పాలనుకుంటే ప్రియంగా చెప్పగలిగితే చెప్పడం, లేదా ప్రియంగా చెప్పలేము, ఒకవేళ చెప్పిన వాళ్ళు తప్పుగా తీసుకుంటారు అని అనుకుంటే అసలు సైలెంట్గా ఉండడం. ఇదే కదా క్యాలిక్యులేటెడ్గా మాట్లాడడం, అందులో కరెక్ట్ పాయింట్స్ మాట్లాడడం. సో ఈ క్యాలిక్యులేటెడ్గా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఒక్కోసారి మనం చెప్పాలనుకున్నాం చెప్పలేకపోవచ్చు కూడా. ఈ వారము మీరు కనుక బాగా మొహమాటస్తులైన వీలైనంత వరకు సైలెంట్గా ఉండేవాళ్ళు, క్యాలిక్యులేటెడ్గా మాట్లాడేవాళ్ళు, ఈ మూడు కోవల్లో చెందిన వాళ్ళు మీరైతే ఈ వారం మీకు చాలా బాగుంటుంది. కారణం ఏంటంటే ఈ వారము మీరు కావచ్చు లేదా మీ తరఫున కొంతమంది కావచ్చు, కరెక్ట్గా అవతల వాళ్ళకి అర్థమయ్యే విధంగా పాయింట్స్ చెప్తారు. అంటే ఎవరైనా ఒక ఆర్గ్యుమెంట్స్ ఉన్నా లేదా ఏదైనా ఒక విషయం ఉన్నా సరే మీ గురించి అవతల వాళ్ళు మాట్లాడతారు, లేదా మీరే మాట్లాడచ్చు. కరెక్ట్ పాయింట్స్ అవతల వాళ్ళకి ఇన్నాళ్ళు మీరు చెప్పలేకపోయిన పాయింట్స్ మాట్లాడచ్చు. సో ఇది ఈ మూడు కోవల్లోకి చెందిన వాళ్ళు మీరైతే మీరు అసలు ఇది అవ్వక్కర్లేదు. ఒకవేళ అలా కాదు మేము అవసరమైతే మాట్లాడదాం, అనవసరంగా ఒకళ్ళ జోలికి వెళ్ళాం, బట్ ఒకళ్ళు మా జోలికి వస్తే కనుక మేము టిట్ ఫర్ టాట్గా ఉంటాము అని అనుకునే కోవలో చెందిన ఇంకెలా ఉన్నా సరే కొంత ఈ వారము మాటల్లో సంయమనం పాటించడము అందరికీ వర్తిస్తుంది. నేను చెప్పిన ఈ మూడు కేటగిరీ పీపుల్కి పూర్తిగా వర్తించదు ఈ విషయం, వాళ్ళకి రివర్స్లో ఉంటుంది, అంటే వయసు వరుస వాళ్ళకి ఇంకా బాగుంటుందని చెప్పాలి ఈ వారము. ఇది ఈ వారంలో ఉన్న యూనిక్ అంశము బుధమంగళ యోగము తులారాశిలో ఉండడం వల్ల యూనిక్గా ఈ పాయింట్ ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి, అలాగే 27 నక్షత్రాల వాళ్ళకి కూడా అప్లికేబిలిటీ ఉంటుంది. ఇప్పుడు ఈ వారం యొక్క మిగతా ఫలితాలు ఇవన్నీ కూడా యూనిక్గా అందరికీ వర్తించేవి. అసలు ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఫలితాలు మనం ఒక్కసారి చూద్దాం. ఈ వారం ఉన్న ఇంకొక ప్రత్యేక అంశం ఏంటంటే మనకి చరరాశి, స్థిరరాశి, ద్విస్వభావ రాశులు మూడు రాశులు ఉంటాయి. ఇప్పుడు ఈ వారము మూడు రాశులు బలోపేతంగా ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే తులారాశిలో బుధమంగళ సంచారము, తులారాశిలో ఉన్న బుధమంగళ సంచారము, దీనికి బృహస్పతి వారి యొక్క వీక్షణ, అలాగే వీరికి లాభస్థానంలో అసుర గురువైన శుక్రాచార్యుల వారి సంచారము. మనం మిథున రాశి తీసుకుంటే ద్విస్వభావ రాశి, సింహరాశి శుక్రకేతువుల సంచారం ఉన్న సింహరాశి తీసుకుంటే ఇది స్థిర రాశి, బుధమంగళ యోగం ఉన్న తులారాశి మనం తీసుకుంటే ఇది చరరాశి, అంటే చర స్థిర ద్విస్వభావం అంటాము. సో ఇక్కడ ఎలా ఉందంటే రివర్స్ వచ్చేసింది.
ద్విస్వభావ రాశిలో గురు భగవానుడు ఉన్నాడు, స్థిర రాశిలో శుక్ర భగవానుడు ఉన్నాడు, అలాగే చరరాశిలో బుధమంగళ యోగం ఏర్పడింది. అంటే మంగళ బుధ సంచారం జరుగుతుంది. జనరల్గా మనం తీసుకుంటే కనుక మేషరాశి చరరాశి, అలాగే వృషభ రాశి స్థిర రాశి, మిథున రాశి ద్విస్వభావ రాశి, ఆర్డర్ ఇలా వస్తుంది. కానీ ఇప్పుడు మనకి గోచారంలో ఎలా ఏర్పడింది? ద్విస్వభావ రాశి, స్థిర రాశి, అలాగే చరరాశి. రివర్స్లో మూడు రాశులు బలోపేతంగా ఉన్నాయి. అంటే చరరాశులు బలంగా ఉన్నాయి, స్థిర రాశులు బలంగా ఉన్నాయి, ద్విస్వభావ రాశులు బలంగా ఉన్నాయి. అంటే ఈ మూడు బలంగా ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే తులారాశి నుంచి నవమ స్థానంలో గురు భగవానుడి సంచారము, లాభస్థానంలో శుక్రాచార్యుల వారి సంచారము, ఈ మూడు కూడా ద్విస్వభావ చర స్థిర రాశులు అవ్వడం ఒక ప్రత్యేక అంశం అని చెప్పాలి. ఇది ఒక ప్రత్యేక అంశము. అలాగే ఈ వారము ఈ ఈ ఈ ఇప్పుడు ఉన్న ఈ గోచార గ్రహస్థితులను అనుసరించి చాలా అంటే మనల్ని మనము రెజ్యూనేట్ చేసుకోవడానికి, మనల్ని మనము చాలా స్ట్రాంగ్ చేసుకోవడానికి, మనల్ని మనము కాంక్రీట్గా బిల్డప్ చేసుకోవడానికి, మన స్టడీస్ పరంగా కావచ్చు లేదా వృత్తిపరంగా కావచ్చు, ఏ రకంగా చూసుకున్నా స్ట్రాంగ్ అవ్వడానికి the best time nature మనకు అలోకేట్ చేసిన బెస్ట్ టైమ్స్ కొన్ని ఉంటాయి. ఇప్పుడు మనం ఒక పెళ్ళికి కావచ్చు, ఉపనయనానికి కావచ్చు, గృహప్రవేశానికి కావచ్చు, లేదా బారసాలకు కావచ్చు, దేనికైనా ముహూర్తాలు పెట్టుకుంటాం, సుముహూర్తం పెట్టుకుంటాం. అంటే ఒక మంచి టైంని ఫిల్టర్ చేసి ఈ టైంలో మనం ఈ కార్యక్రమం చేద్దామని చెప్పి మనం పురోహితులను అడుగుతాము. వాళ్ళు చక్కగా మనకి మంచి సమయాన్ని సూచిస్తారు. అయితే మనకి నేచర్ మధ్య మధ్యలో ముహూర్తాన్ని ఇస్తూ ఉంటుంది, బెస్ట్ టైంని ఇస్తుంది. నేచర్ మనకిచ్చిన బెస్ట్ టైం సుముహూర్తము ఈ వారం నుంచి ప్రారంభమవుతుంది. ఎందుకంటే ఈ మూడు రాశులు బలోపేతంగా ఉండడం వల్ల. అందువల్ల అందరూ కూడా వీలైనంత వరకు లౌకిక విషయాల్లో మన పాత్ర ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంచుకొని మిగతాదంతా కూడా భగవంతుడి పాదాన్ని ధ్యానించడంలో మనల్ని మనం పెట్టుకుంటే కనుక అసలు ఎప్పుడూ కూడా అది మంగళత్వాన్ని కలిగిస్తుంది. ఇప్పుడున్న సమయంలో అంటే ఇప్పుడు ఎప్పుడూ కూడా భగవంతు ధ్యానం చేయాలన్నా టైం కుదరదని అనుకుంటే ఒకవేళ మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది, భగవంతుడి మీద లగ్నం కావట్లేదని అనుకోవచ్చు, లేదా ఏదన్నా పూజ చేయాలంటే చేయాలనుకున్న రోజే ఏదో ఒక ఆటంకాలు రావడం, ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి జనరల్గా మనం చూస్తే. కానీ ఇప్పుడున్న వేళ విశేషం ఏంటంటే ఇలాంటి ఆటంకాలన్నీ కూడా క్లీన్ చేసి ప్రకృతి మాత సుముహూర్తాన్ని మనందరికీ అందిస్తుంది. ఈ సుముహూర్తాన్ని మనం ఒడిసి పట్టుకోవడానికి ప్రయత్నించి మనందరం కూడా మన జీవితాల్లో వెలుగులు నింపుకోవడానికి ప్రయత్నిద్దాం. వృషభ రాశి వృషభ లగ్నంలో పుట్టిన వాళ్ళు వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు మీరు కనుక వివాహ ప్రయత్నాలు చేయడానికి ఈ వారము అనుకూలంగానే ఉంది, ప్రతికూలంగా అయితే లేదు. దీనికి మీ జన్మజాతకము కూడా బలం తోడైతే ఇంకా బాగా ఉంటుంది. మీ జన్మజాతకంలో బలం లేకపోయినా సరే ప్రయత్నాలు అయితే బాగానే మీకు ఫేవరబుల్గానే అనిపిస్తాయి, అంత పాజిటివ్ వేలో వెళ్తుంది అనని మీరు అనుకుంటారు. ఆ విధంగా మీకు ఈ వారం ఉంది. గృహ ప్రయత్నాలు చేసేవాళ్ళు గృహం నిర్మించడానికి కావచ్చు, కొనుగోలుకి కావచ్చు, అమ్మకానికి కావచ్చు, గృహం కావచ్చు, లేదా స్థలాలు కావచ్చు, వాహనము, ఈ మూడిట్లో ఏదైనా అమ్మాలని కానీ కొనాలని కానీ దేంట్లో అయినా మీకు వీటికి సంబంధించిన ప్రయత్నాల్లో మీరుంటే ఈ వారం మీకు అంతా అయినట్లే ఉంది, మీకు ఫేవరబుల్గానే ఉంది అని అనిపిస్తుంది. కానీ త్రుటిలో తప్పిపోతుంది. ఇప్పుడు మీరు సపోజ్ కొనాలని అనుకుంటున్నారు అనుకోండి, మీకు తగ్గినట్లు దొరుకుతుంది ఇల్లు, మీ టేస్ట్కి తగ్గినట్లు దొరుకుతుంది. కాకపోతే ఎక్కడో మీకు ఎనర్జీస్ మ్యాచ్ అవ్వలేదు, లేదా వాస్తు ప్రకారం మీకు సరిగ్గా లేదు, మీ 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 రాశికి తగ్గట్టు లేదు అని రావచ్చు. లేదా ఈ రెండు కూడా బాగా కుదిరినా కూడా రేటు దగ్గర డీవియేషన్స్ జరగచ్చు. సో ఇలా ఏదో ఒక కారణం, లేదా అన్నీ కరెక్ట్గా ఉన్నా సరే మీకేదో అర్జెంట్ వర్క్ వచ్చి మీరు కరెక్ట్గా ఆ కన్సైన్మెంట్ ఆ డీల్ ఓకే చేసుకునే సమయానికి మీరు అక్కడ ఉండలేకపోవచ్చు. సో ఇలాగా అమ్మాలనుకున్నా అంతే, రేటు కరెక్ట్గా వచ్చే టైంకి ఏదో ఒక రకంగా త్రుటిలో తప్పిపోతుంది. అది ఈ వారం వరకు ఈ పాయింట్ అప్లికేబిలిటీ ఉంటుంది, అన్ని వారాలకి ఈ పాయింట్ అప్లికేబిలిటీ ఉండదు. ఇది గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసే వాళ్ళకి. మీరు ఉద్యోగస్తులైతే కనుక మీకు అనుకూలంగానే ఉంది. ఉద్యోగస్తులందరికీ ఎలాంటి ఇబ్బందులు అయితే ఏం లేవు, ప్రశాంతంగా సాఫీగా సాగిపోతుంది. మీకు ప్రశాంతంగా సాఫీగా సాగిపోతుంది. ఒక రకంగా చెప్పాలంటే మంచి ఐడెంటిటీని మీరు క్రియేట్ చేసుకోగలుగుతారు. మీకంటూ మీకు ఒక స్పెషల్ ఐడెంటిటీని, నలుగురితో పాటు నారాయణలా లేదా గుంపులో గోవిందా కాకుండా మీకంటూ మీకు ఒక స్పెషల్ ఐడెంటిటీని క్రియేట్ చేసుకోగలుగుతారు ఈ వారం ఉన్న గోచర గ్రహస్థితుల రీత్యా. వ్యాపారస్తులకి చాలా మంచి శుభ సమయము, చాలా బాగా ఉంది వ్యాపారస్తులందరికీ కూడా. వ్యాపారస్తులందరికీ ఈ వారం ఏంటంటే రీసెర్చ్ ఎక్కువగా ఉంటుంది. ఈ వ్యాపారాన్ని ఎలా పెంచుకుందాము, లేదా వేరే వ్యాపారాన్ని మన దాంట్లో ఇంకేదైనా వ్యాపారం ఎక్స్పాండ్ చేసుకుందామా, వేరే చోట అవుట్లెట్ పెడదామా, లేదా ఇంకొక దీంతో పాటు సైమల్టేనియస్గా ఇంకొకటి చేద్దామా, అది మన ఇంట్లో ఉన్న వాళ్ళు చూసుకుంటారు కదా. సో ఇలాంటి ఆలోచనలు కొంచెం వస్తాయి. అవి సఫలీకృతం అవుతాయా లేదా మీ జన్మ జాతకాన్ని అనుసరించి ఆధారపడి ఉంటుంది. ఇది వ్యాపారస్తులకి. బట్ ఏదైనా మనం చూసుకుంటే ఓవరాల్గా హ్యాపీగానే ఉంది వ్యాపారస్తులందరికీ కూడా. ఉద్యోగస్తులకి బాగుంది, వ్యాపారస్తులకి బాగుంది. విద్యార్థిని విద్యార్థినులు మీ అందరికీ చాలా మంచి సమయంలో ఉన్నారు. ఆత్మబలం పెరుగుతుంది, మంచి శుభ సమయంలోనే ఉన్నారు. విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా బాగుంది. గోచరంలో గ్రహస్థితులు ఇబ్బంది అయితే కలిగించట్లేదు.
మీరు కనుక గృహలక్ష్ములు అయితే కనుక, గృహిణులు అయితే కనుక మీకు అనుకూలంగానే ఉంది. కాకపోతే ఏంటంటే డబ్బు విషయంలో మీకు కొంచెము అంతా బాగానే ఉన్నా సరే గత కొంతకాలంగా గత 2-3 వారాలుగా ఉన్న విషయమే ఈ వారము కంటిన్యూ అవుతుంది మీకు. డబ్బు ఆర్థికంగా లేదా రిలేషన్స్ పరంగా మనసు బాగా అతలాకుతలంగా నలిగిపోతూ ఉంటుంది. రిలేషన్స్ పరంగా, ఒకవేళ రిలేషన్స్ పరంగా అంత బాగుంటే ఆర్థికంగా ఒక్కొక్కసారి మీ జన్మజాతకం సహకరించకపోతే రెండు రకాలుగా ఇబ్బంది పడతారు. అంటే ఒకటి ఉంటుంది కదా, ధనం మూలం ఇదం జగత్ అని. సో డబ్బులు ఉంటే అందరూ మన వాళ్ళే, సో ఇలాగ చెప్తూ ఉంటారు కదా. సో ఈ రెండు కూడా ఇంటర్లింక్, మన సంబంధ బాంధవ్యాలు అందరితోటి డబ్బులు ఈ రెండు కూడా ఇంటర్లింక్ అయ్యి ఉంటాయి కాబట్టి సో అలా రెండు కూడా మీకు అనిపించవచ్చు, బాధ అనిపిస్తుంది మనసులో, తెలియని బాధ కలత ఉంటుంది. ఇంకొక కొంచెం ఓపిక పట్టండి, ఒక 10 రోజులు, ఈ వారం కాకుండా ఇంకా ఉంది, ఒక 10 రోజులు ఓపిక పట్టండి. తర్వాత అంతా అదే సెట్ అవుతుంది, అంతా నార్మల్ అవుతుంది. ఏది కూడా జీవితంలో శాశ్వతం కాదు. మీరు అమ్మవారి పాదాలని ధ్యానించండి, చాలా మంచి ఫలితాన్ని చూస్తారు. అమ్మవారి పాదాలని మనం ఎప్పుడైతే పట్టుకుంటామో అప్పటి నుంచి మన జీవితం మొత్తం మారిపోతుంది. సో ముందు మీ మనసులో ఉన్న వ్యాక్యులతను, మీ మనసులో ఉన్న బాధను మొత్తం కూడా అమ్మవారు చిటికలో చెరిపేస్తుంది. అమ్మవారి పాదాలను పట్టుకోండి, అంటే అంతా బాగానే ఉంటుంది. ఇదంతా మీ థాట్ ప్రాసెస్తో మీకు వచ్చే ఇబ్బంది తప్పించి మీ చుట్టూ అంతా బాగానే ఉంటుంది, మీ ఇంట్లో వాళ్ళు బాగానే ఉంటారు. బట్ మీకే లోపల, ఎందుకంటే ఎటొచ్చి ఎప్పుడైనా సరే ఎక్కువ సఫర్ అయ్యేది గృహలక్ష్ములే. ఇంట్లో వాళ్ళు బాగుండాలని కోరుకునేది, అన్నిటికీ ఆరాట పోరాటాలన్నీ గృహలక్ష్ములకే ఎక్కువ ఉంటాయి మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే, ఇంట్లో ఒక ఫ్యామిలీలో నేను చెప్తున్నా. సో అందువల్ల ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ పాయింట్ కొంచెం మీకు ఎక్కువగా ట్రిగర్ చేస్తుంది. ఇది సీనియర్ సిటిజన్స్కి మంచి సమయమే, సీనియర్ సిటిజన్స్ అందరికీ. కాకపోతే ఒక్కటేంటంటే సీనియర్ సిటిజన్స్కి మీరు కనుక విదేశాల్లో ఉంటే స్వదేశానికి రావడానికి ఆటంకాలు అంటే స్వదేశానికి వచ్చేయాల్సి వస్తారు, అక్కడ ఉండాలనుకున్నా ఉండలేరు. లేదా స్వదేశానికి వచ్చేయాలన్నా వచ్చేయలేక ఇబ్బంది పడతారు ఏదో ఒక కారణాల రీత్యా. అలాగే మీరు స్వదేశంలో ఉంటే విదేశాలకు వెళ్ళాలనుకుంటే ఆటంకం ఏర్పడుతుంది, వెళ్ళలేరు. ఇలా ఉంటుంది. అంటే ఇది విదేశాల్లో స్వదేశాల్లో అంతవరకే అప్లికేబిలిటీ ఉంటుంది. ఈ కోవలో చెందిన సీనియర్ సిటిజన్స్ అయితే మీకు ఈ పాయింట్ అప్లికేబిలిటీ ఉంటుంది. అసలు మేము ఉన్న చోటే కృష్ణారామ అనుకుంటూ ఉంటామండి, హాయిగా స్వదేశంలోనే ఉంటున్నాము అనే కర్మభూమిలోనే, భారతదేశం కర్మభూమి అంటారు కదా, ఆ కర్మభూమిలోనే చక్కగా ఉంటున్నాం అనుకున్న కోవలోకి మీకు చెందిన వాళ్ళైతే మీకు అంతా నార్మల్గానే ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది సీనియర్ సిటిజన్స్కి.
ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు వృషభ రాశి వృషభ లగ్నంలో పుట్టిన వాళ్ళకి. ఈ వారం చేసుకోవాల్సిన పరిహారము ప్రతిరోజు కూడా మీకు వీలుంటే ఈ వారంలో ప్రతిరోజు లేదా కనీసం ఈ వారంలో 2 రోజులు అమ్మవారికి దానిమ్మ పండు నైవేద్యం పెట్టి అది మీరు ప్రసాదంగా స్వీకరించండి. ఒకవేళ మీకు శక్తి కలిగి ఉంటే కనుక యాచకులకి, బీదవారికి దానిమ్మ పళ్ళు పంచిపెట్టండి. మీరు అనాథ శరణాలయంలో పంచిపెట్టినా సరే, యాచకులకి పంచిపెట్టినా సరే, ఎవరికైనా సరే దానిమ్మ పళ్ళు పంచిపెడితే మంచిది ఈ వారం ఉన్న గోచార గ్రహస్థితుల రీత్యా. ఈ వారంలో మనకి ఏంటంటే భగవంతుడి యొక్క ఆశీస్సులు ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి చాలా చక్కగా కలిగే కాలము. దానికి కారణం ఏంటంటే బుధ భగవానుడు తులారాశిలోకి రావడము, బుధమంగళ యోగం ఉండడము, దానిని పంచమ దృష్టితోటి గురు భగవానుడు వీక్షించడము, ఇది చాలా మంచిది. ఇదేం చేస్తుందంటే ఎప్పుడైనా సరే ఒక మాట వల్లే మనస్పర్ధలు వస్తాయి, ఒక మాట వల్లే ఒకళ్ళు ఆనందంగా ఉన్నా కొంతమంది మాటలు వింటే చాలామందికి జీవం ఏర్పడుతుంది, చాలా సంతోషంగా అనిపిస్తుంది, 1000 ఏనుగుల బలం వస్తుంది. ఒక మనిషి మాట్లాడే మాట అవతల వాళ్ళకి 1000 ఏనుగుల బలాన్ని ఇవ్వగలదు. అదే మాట నిలువెల్లా చంపేయనుగలదు. మనిషి బతికుంటారు కానీ మనిషి బతికున్నా చంపేయగలదు. సో దీనికి చెక్ పెడుతూ ఉన్నాడు గురు భగవానుడు. గురు భగవానుడు వీక్షించడం వల్ల మనకి ఈ వారం ఉన్న ప్లస్ ఏంటంటే బుధమంగళ యోగం మీద గురు భగవానుడు వీక్షణ పంచమ దృష్టితోటి ఆయన వీక్షణ కలిగి ఉండడము చాలా మంచిది. ఇది చాలా అంటే అందరిలోకి కూడా ఒక జీవత్వాన్ని కలిగిస్తుంది. అందరిలో కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా పెరుగుతాయి. ఇది ప్రతి ఒక్కళ్ళకి వర్తిస్తుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా బాగా పెరుగుతాయి. దానితో పాటు వీళ్ళిద్దరికీ లాభంలో శుక్రకేతువుల సంచారం, అసురు గురువైన శుక్రాచార్యుల వారి సంచారము లాభంలో ఉండడము, అలాగే తులారాశి నుంచి నవమ స్థానంలో గురు భగవానుడి సంచారము, ఈ రెండు చాలా ప్లస్ పాయింట్స్. ఒక్క కమ్యూనికేషన్స్ స్కిల్స్ పెరుగుతాయి. కాకపోతే మాట మాట్లాడే విషయంలో కొంచెం జాగ్రత్త వహిస్తే ఇంకంతా శుభదాయకమే, అంతా ఆనందదాయకమే, అంతా సన్మంగళదాయకమే. ఈ విధంగా మనమందరం కూడా సన్మంగళాలని మన జీవితంలో పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా జగదంబ పాదాలని ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.